ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రామ్ అనే వ్యక్తి ఉండేవాడు. అతడు చాలా కష్టపడి పని చేసేవాడు, కాని తన జీవితంలో ఎప్పుడూ తృప్తిగా ఉండేవాడు కాదు. అతనికి చిన్న కిరాణా దుకాణం ఉండేది, కాని వ్యాపారం ఆశించినంతగా లాభం ఇవ్వలేదు. ఒకరోజు రామ్ చాలా నిరాశతో నది ఒడ్డున కూర్చుని తన దురదృష్టాన్ని తిడుతూ దేవునిమీద కోపంగా ఉండిపోయాడు. అప్పుడు ఓ ముసలి వ్యక్తి అతని దగ్గరికి వచ్చి, ఏమైంది కుమారా? ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని అడిగాడు. రామ్ వాపోయాడు, నేను ఎంత కష్టపడినా జీవితం నన్ను ముందుకు నడిపించడం లేదు. నా పరిస్థితి మారటం లేదు. అందుకు ముసలి వ్యక్తి చిరునవ్వుతో ఒక చిన్న కథ చెప్పాడు. ఒకప్పుడు రెండు మెదడు గింజలు భూమిలో పడ్డాయి. ఒకటి భయంతో, నేను పెరిగితే ఏదైనా నన్ను తినేస్తుంది అని భయపడి అలా మట్టిలోనే దాక్కుంది. మరొకటి భవిష్యత్తుపై నమ్మకంతో భూమిని చీల్చుకుని పైకి ఎదిగింది. అలా అది ఒక గొప్ప వృక్షంగా మారింది, పక్షులకు ఆశ్రయమైంది, తీపి పండ్లను ఇచ్చింది. కాని భయపడిన గింజ ఎప్పటికీ పెరగలేదు. ఈ కథ విన్న రామ్కు నిజం అర్థమైంది. నా పరిస్థితులు మారాలని ఎదురు చూడకుండా నేను మారాలి, కష్టాల్ని అవకాశాలుగా చూడాలి అని భావించాడు. ఆ రోజు నుండి రామ్ కొత్త ఉత్సాహంతో పని మొదలుపెట్టాడు. తన వ్యాపారంలో మార్పులు చేసి కొత్త విధానాలను పాటించాడు. కొంతకాలంలో అతని కిరాణా షాప్ ఒక పెద్ద సూపర్ మార్కెట్గా మారిపోయింది. నీతి: ఎంత కష్టం వచ్చినా మన ధైర్యం, సంకల్పమే మన భవిష్యత్తును నిర్మిస్తాయి. ప్రస్తుత పరిస్థితులు మన భవిష్యత్తును నిర్ణయించవు, మన ఆలోచనలు, మన చర్యలు మాత్రమే నిర్ణయిస్తాయి.